హాయ్ అండి, welcome to Manjula Sudarshan vlogs. ఈరోజు మనం గంగవాయిల కూర పప్పు వేసుకుందామండి. ఇది చాలా రుచిగా ఉంటుంది. రైస్లోకి అలాగే చపాతీ, జొన్న రొట్టె, బియ్యపు రొట్టె, పుల్కాకైనా ఇది చాలా బాగుంటుంది. ఈ ఆకుకూర పప్పు మీరు కూడా ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. హెల్త్ పరంగా చూసుకున్నా ఇది చాలా మంచిదండి. మనము ఈ గంగవాయిల కూర పప్పును ఏ విధంగా తయారు చేయాలో ఇప్పుడు దీని తయారీ విధానం అయితే చూద్దాము. ముందుగా ఒకటి గంగవాయిల కూర కట్ట తీసుకోవాలి. దీనికి గంగవల్లి కూర, గంగవాయిల కూర, అలాగే పెద్దవాయిల కూర, పోలి కూర అని రకరకాల పేర్లతో పిలుస్తారు. ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. అలాగే ఒక మూడు టమాటాలు తీసుకోవాలి. ముందుగా కుక్కర్ తీసుకొని అందులో ఒక టీ గ్లాసు కందిపప్పు వేసుకోవాలి. మీకు ఎంతైతే అవసరం ఉంటుందో అంతే వేసుకోండి, టీ గ్లాస్ అని ఏం లేదు. ఇప్పుడు దీంట్లో వాటర్ పోసుకొని బాగా రెండు మూడు సార్లు బాగా కడగాలండి. ఇలా కడిగిన తర్వాత వాటర్ అంతా వంపేసుకొని ఒకటికి రెండు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. మనం ఒక గ్లాస్ కందిపప్పు తీసుకున్నాం కాబట్టి రెండు గ్లాసుల వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని మూడు విజిల్లు వచ్చేదాకా స్టవ్ మీద పెట్టుకోవాలండి. మూడు విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈలోపు గంగవాయిల కూరని బాగా రెండు మూడు సార్లు కడగాలండి, ఎందుకంటే దీంట్లో మట్టి చాలా ఉంటుంది. కడిగి కట్ చేసుకొని ఒక బుట్టకి వడగట్టుకోవాలి. అలాగే టమాటాలు కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలను అయితే పొట్టు తీసి పెట్టుకోవాలి. మీరు ఈ టమాటాల బదులు మామిడికాయ వేసుకోవచ్చు. మామిడికాయ వేసుకున్నప్పుడు టమాటాలు కానీ చింతపండు కానీ అవసరం లేదండి, మామిడికాయ ముక్కలు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ విజిల్ అయితే పోయింది. ఇప్పుడు పప్పు ఉడికిందో లేదో మూత తీసి చూద్దాం. పప్పు అయితే మెత్తగా ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు దీంట్లోకి మనము కట్ చేసి పెట్టుకున్న గంగవాయిల కూరని అంతటిని ఇందులో వేసుకోవాలి. వన్ బై వన్ వేసుకోవాలండి. అలాగే టమాటాలు కూడా కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలి. అందులోకి మళ్ళీ వెల్లుల్లిని కూడా వేసుకోవాలి. ఇప్పుడే వేసుకోవాలండి వెల్లుల్లిని కూడా. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనము చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాన్ని రసం తీసుకొని రసం వేసుకోవాలండి. బాగా రసం పిండి ఇందులో వేసుకోవాలి. అలాగే అర టీ స్పూను పసుపు కూడా వేసుకోవాలి. ఒక టీ స్పూన్ నిండా తీసుకోవాలండి కారం అయితే. ఒకవేళ మీరు ఎక్కువ తింటే వేసుకోండి, ఎక్కువే వేసుకోండి, మాకైతే ఇది సరిపోతుంది. అలాగే ఒక టీ స్పూను ఉప్పు వేసుకోవాలి. ఇంకా కొంచెం ఒక పావు టీ స్పూను దాకా ఉప్పు వేసాను. ఇవన్నీ వేసి బాగా కలపాలి ఒకసారి. ఇలా కలిపిన తర్వాత కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని మళ్ళీ బాగా ఒకసారి బాగా కలపాలండి. ఈ ఆకుకూర పప్పు కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుందండి, బాగా గట్టిగా ఉంటే అసలు బాగోదు. అందుకని కొంచెం వాటర్ పోసుకోవాలి. ఈ విధంగా వాటర్ పోసుకున్న తర్వాత మళ్ళీ కుక్కర్ మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక విజిల్ రావాలండి. ఒక విజిల్ వస్తే సరిపోతుంది. ఇలా స్టవ్ స్టవ్ మీద పెట్టుకొని ఒక విజిల్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ విజిల్ పోయేలోపు మనము తాలింపు వేసుకుందాం. పప్పుకైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్నది తాలింపు గంటె లాంటిది పెట్టుకొని అందులో అది వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, అలాగే రెండు ఎండుమిర్చిని తుంచి, ఇంకా మనము వెల్లుల్లిని కూడా కచ్చాపచ్చాగా దంచి అందులో వేసుకొని ఒకసారి కలిపి, అలాగే కరివేపాకు కూడా వేసి కలిపి కాసేపు ఇవి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పు రెడీ అయిందో లేదో ఒకసారి మూత తీసి చూద్దాము. చూసారా, పప్పు అయితే బాగా మెత్తగా ఉడికిపోయిందండి. ఈ విధంగా ఉడకాలి. ఎక్కడైనా మీకు టమాటా ముక్కలు కానీ ఏమైనా ఉన్నాయి అనిపిస్తే గంటతోటి ప్రెస్ చేస్తూ బాగా మెత్తగా అనండి. వెంటనే ఇవి మంచిగా మెత్తగా అయిపోతాయండి. ఇప్పుడు మనము ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం ఈ పప్పును అంతటిని. ఇలా షిఫ్ట్ చేసుకున్న తర్వాత మనము తయారు చేసుకున్న తాలింపును మొత్తాన్ని కూడా ఇందులో వేసుకుంటే గంగవాయిల కూర పప్పు అయితే రెడీ అండి. చూసారు కదా ఎంత సింపుల్గా మనం తయారు చేసుకున్నామో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.